రోజు పోతునూరు గ్రామస్తులంతా కలెక్టరేట్ వద్దకు రావడానికి గల కారణం, పోతునూరు గ్రామంలో బంచరాయి భూమిలో మరి గతంలో వీళ్లకు ప్రభుత్వ అధికారులు మరి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలను ఇచ్చి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వాళ్ళు వెంటనే తీసుకొని మరి వీళ్లకు అన్యాయం చేసినటువంటి దుస్థితి ఆ గ్రామంలో జరిగింది. ఇప్పటికి ఇచ్చి కూడా దాదాపు మూడు సంవత్సరాలు అయింది. మరి మూడు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళా వీళ్ళు అక్కడనే గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నప్పటికీ నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న వీళ్ళు మరి అధికార యంత్రాంగం ఎవరైతే ప్రసాద్ స్థానిక ఎస్ఐ ఎవరైతే మరి నిన్న మన పెదవూర ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో ప్రసాద్ అనే వ్యక్తి తన అనుచరులతోటి అంటే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్నంతా తీసుకొని వచ్చి దాదాపు ఇరవై మందితోటి ఇక్కడ ఉన్నటువంటి ఆడోళ్ళ మీద మన మొగోళ్ళ మీద అందరి మీద దాడులు చేసి మరి అక్కడ చిత్రహింసలకు వాళ్ళని గురి చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎంఆర్ఓ మన శ్రీనివాస్ గారు కూడా మరి అదే పరిస్థితి. వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఆ పోతునూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఇది భారత రాజ్యాంగం దేశంలో ఉన్నరా లేరన్నటువంటి పరిస్థితిని అక్కడ మరి చూపించినటువంటి పరిస్థితి నిన్నటి వీడియోలు చూస్తే. మరి అలాంటి పరిస్థితికి కారణమైనటువంటి ఎస్ఐ గారిని ఎంఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జైవీర్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జైవీర్ రెడ్డి గారు ఇప్పటికీ దాదాపుగా వీళ్ళు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఇదే ఇబ్బందులతో సతమతమవుతున్న జైవీర్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కూడా ఆయన పట్టించుకోలేనటువంటి పరిస్థితి, వీళ్ళ ముఖం కూడా చూడనటువంటి పరిస్థితి అక్కడ కనబడుతుంది. అదేవిధంగా ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు తన నా తన తన మన ఎవరైతే జానారెడ్డి గారు వీళ్ళెవ్వరు కూడా ఈ పేద ప్రజల యొక్క గోసలు విననటువంటి పరిస్థితి. కాబట్టి అధికారులన్నా జిల్లా కలెక్టర్ గారన్నా మరి వీళ్లకు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ ఆఫీస్కు వాళ్ళు రావడం జరిగింది. మరి ఈ రోజు వస్తే కలెక్టర్ గారు వీళ్ళకి కలవలేదు. మరి ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేడం మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పేద ప్రజలైనటువంటి వీళ్లకు తప్పకుండా వెంటనే తక్షణమే పట్టాలు ఇప్పించి పక్కా పట్టాలు ఇప్పించి వీళ్లకు ఇల్లు నిర్మించాలి అదే ప్లేస్లో అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి గవర్నమెంట్ భూమి అంటే పేదల కోసం అది ఉన్నటువంటి భూమి. ఎంతో మంది రెడ్లు, రావులు, భూస్వాములు, అగ్రకుల నాయకులు అంతా ఎన్నో వేల ఎకరాల గవర్నమెంట్ భూమిని ఈరోజు స్వాధీనం చేసుకుర్రు. అది మాకు తెలుసు, అది ఎక్కడెక్కడ ఉందో కూడా చెప్తాం మేము. మరి దానంతా రికవరీ చేయండి, వీళ్ళది కూడా రికవరీ చేయండి. మేము దీని తరపున మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళందరూ కూడా రికవరీ చేయండి. దాంతోపాటు వీళ్ళని కూడా మరి మీ వీళ్ళ భూమి కూడా మేము రికవర్ చేయడానికి మేము కూడా సహకరిస్తాం. వెంటనే మరి ఆ భూమిని రికవర్ చేయాలి, లేకపోతే వీళ్ళకి వెంటనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా మరి వెంటనే మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ అయినటువంటి ప్రసాద్ గారిని, అదేవిధంగా శ్రీనివాస్ ఎంఆర్ఓ గారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సిఐ గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతారని తెలిసింది కాబట్టి ఆయనను కూడా మీరు వెంటనే ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలి ఆయన మీద కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ గ్రామస్తులకు తక్షణమే న్యాయం చేస్తారని చెప్పేసి కలెక్టర్ గారి మీద పూర్తి నమ్మకంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మేడం గారు మీరే దీనికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా సందర్భంగా మేము కోరుతున్నాం.
పోతునూరు గ్రామస్తులందరూ కలిసి నల్గొండ జిల్లా కలెక్టరేట్కు రావడం జరిగింది. మరి నల్గొండ జిల్లా కలెక్టరేట్కు వీరు రావడానికి గల కారణం ఏంటంటే, దాదాపుగా ఒక మూడు నాలుగు సంవత్సరాలుగా వీళ్లకు మరి పోతునూరు అనే గ్రామంలో చాలామంది మరి నిరుపేదలైనటువంటి కుటుంబాలైనటువంటి చాలామంది కాయా కష్టం చేసుకున్నటువంటి పేదలు, నిరుపేదలైనటువంటి వాళ్ళు, మరి గుంట జాగలేక ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి మరి గవర్నమెంట్ భూమిలో గతంలో ఇచ్చినటువంటి పట్టాలను ఆధారంగా చేసుకొని గవర్నమెంట్ భూమిలో వాళ్ళు మరి ఇళ్ల స్థలాల కోసం గుడిసెలు వేసుకొని నివసిస్తుంటే మరి దారుణాతి దారుణంగా మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ, పెదవూరు ఎస్ఐ అయినటువంటి ఎస్ఐ గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అధికార యంత్రాంగం అంతా పోయి మరి వీళ్ళ గుడిసెలు తగలబెట్టినటువంటి విషయం మనం నిన్న చూసినాం. చాలా వీడియోలు మనం వైరల్ అవుతున్నాయి ఫేస్బుక్లో. మరి ఆ వీడియోలు వైరల్ అవుతున్నటువంటి సందర్భంలో చాలామంది సంఘాల నాయకులు అందరూ స్పందిస్తూ మరి పోతునూరు గ్రామంలో ఏం జరిగింది, ఎందుకు ఏం జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను మేము అడగగా అక్కడ మరి పోతునూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి వే కొన్న ఐదారు సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్లకు మరి ఇండ్ల పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా మళ్ళీ వాటిని ఎంఆర్ఓ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు రిటర్న్గా తీసుకొని వారికి ఎలాంటి న్యాయం లేకుండా చేయడం జరిగింది. మరి స్వతంత్ర భారతంలో ఇప్పటికీ స్వతంత్ర భారత రాజ్యాంగం రాసుకొని మరి డెబ్బై ఎనభై సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా ఇండ్ల స్థలాల కోసం ఇంకా మరి పేదలైనటువంటి వాళ్ళు మరి భూ భూవకు లేక కూటికి లేక ఉన్నటువంటి వాళ్లకు ఇంకా ఇండ్ల స్థలాల గురించి పోరాటం చేస్తున్నారంటే మన దేశం మన రాష్ట్రం ఎటువైపు ప్రయాణం చేస్తుంది అనేది మనం ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్న ఆర్డీఓ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ ఎంఆర్ఓ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాయా కష్టం చేసుకొని బతికేటటువంటి వీళ్లకు ఇప్పటి వరకు ఇల్లు లేదని చెప్పేసి మొర పెట్టుకుంటున్నటువంటి వాళ్ళు, మరి మొర పెట్టుకుంటున్న వీళ్ళు ఒక ప్రభుత్వ భూమి కనపడితే ఆ ప్రభుత్వ భూమిలో వీళ్ళే పట్టాలు ఇచ్చి వీళ్ళే మరి మళ్ళా గుంజుకొని వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని, అధికారులు, పోలీసులు, అక్కడ ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కాయకష్టం చేసుకుని ఈ ప్రజల మీద నిన్న దాడి చేయడం జరిగిందంట. మరి ఈ దాడికి కారణమైనటువంటి ఎస్ఐ గారిని ఎమ్మటే సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మరి ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ పేద పేద ప్రజలే దొరికిర్రా మీకు? వేల ఎకరాలు రెడ్డి రావులు ఎంతో మంది కబ్జా పెట్టిర్రు. మరి వాళ్ళ మీద మీ లాఠీ చార్జ్ ఎందుకు, మీ లాఠీ ఎందుకు పని చేస్తలేదని చెప్పేసి మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ పేదల పక్షాన మేము నిలబడుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వీళ్లకు ఎవరైతే ఈ పేదలు కాయా కష్టం చేసుకొని బతికేటువంటి ఈ పేదలకు వెంటనే ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు పట్టాలు మంజూరు చేసి వాళ్ళకు పక్కా ఇల్లు కట్టించాల్సిన బాధ్యత కలెక్టర్ మీద ఉందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పక్కా ఇల్లు వీళ్ళ కట్టించాలి. ఎందుకంటే భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో సాధించుకున్నటువంటి తెలంగాణలో ఇల్లు లేకపోతే, ఒక అభాగ్యుడికి ఇల్లు లేకపోతే కారణం ప్రభుత్వానికి, కలెక్టర్దే. మరి ఆ అభాగ్యులైనటువంటి వాళ్ళు గుంట జాగ కోసం పోరాటం చేస్తుంటే వాళ్ళ గుడిసెలు తగలబెడితే దాంట్లో పదివేల రూపాయలు ఉన్నాయి. పదివేల రూపాయలు, ఒక బంగారం ఉంది, ఒక వెండి ఉంది, ఇంకేయో వాళ్ళు తినడానికి తెచ్చుకున్నటువంటి వాటిని కూడా మరి తన్నడం జరిగింది. తన్నటువంటి వాళ్ళ వాళ్ళని తన్నటువంటి వాళ్ళ మీద ఎమ్మటే అట్రాసిటీ ఎస్సీ ఎస్టీ యాక్టు అమల్లో ఉంటుంది కాబట్టి అట్రాసిటీ వాళ్ళ మీద చేయాలి. మరి ఈ ప్రజల ప- పక్షాన మేము ఉంటున్నామని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ, ఈ ప్రజల యొక్క ప్ర- ఉ- ఉన్నటువంటి ఏదైతే ఆ సమస్యను కలెక్టర్ గారు వెంటనే మరి పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేడం గారిని కలవడానికే మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రావడం జరిగింది. కానీ మరి దురదృష్టవశాత్తు మేడం గారు మాకు కలవలేదు. మరి మా వాయిస్ని తప్పకుండా మరి ప్రజలకు వీళ్ళందరికీ తెలియాలంటే మరి తప్పకుండా మేము కలెక్టర్ గారికి ఇప్పుడు మరి కలెక్టర్ ఆఫీసులో మేము ఇప్పుడు వచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చి, ఇదే విధంగా ఎస్పీ గారికి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. కాబట్టి మరి ప్రజల పక్షాన మరి దీన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని ఈ ప్రజలకు న్యాయం జరిగేంత వరకు ప్రతి కుల సంఘ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా మరి దీనికి మద్దతుగా మనందరం కూడా నిలవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.